వట్టిగానే ఉంది, దాని మీద ఈ గుండు పెట్టారు.
ఆ!
గుండు పెట్టంగానే రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, ఆంజనేయుడు అందరికి అందరు వచ్చిండట. ఆ గుండులకేలే వచ్చిండట. అది ఏమి గుండు అంటే వట్టి వట్టిది కాదటనండి, శాలగ్రామం అట.
చాలా.
శాలగ్రామం కాబట్టి ఆయన నమ్ముకొని తిరిగిండు కాబట్టి నమ్ముకున్న సొమ్ము నమ్మనోళ్ళను దుమ్ము అన్నట్టు చాలా చాలా మంచి మంచి మాటలు పెద్దవాళ్ళు అన్ని చెప్తారు కాబట్టి చెప్పిన మాటలతోని మనం పట్టుకోవాలి.
నీకు ఇయ్యన్నారు.
ఒక ఒక మా మహాత్ము దగ్గరికి పోవాలంటే ఏమన్నా ఆధారం దొరకాలి. ఇప్పుడు మనకు మహాత్ముడు దొరికినప్పుడు మనం అన్ని ఎన్నన్నా చేసుకోవచ్చు. ఒక దుర్మార్గుడు కూడా ఏష కొరకు బాగా మోసంలో పడ్డాడట. మోసంలో పడితే ఆ ఏష కూడా తగదప్పరాని కోరిక కోరిందట.
నాని
ఏం కోరిక కోరింది? మీ తల్లి గుండిగా తీసుకురమ్మన్నది.
ఆ!
మీ తల్లి గుండిగా తీసుకొస్తే నువ్వు నేను చెప్పినట్టు నువ్వు చెప్పినట్టు నేను వింటా అన్నదట. ఆయనకు ఆ వ్యామోహం ఉండి తల్లి గుండిగా తెస్తారని పోయిండట. అయ్యా అవ్వ అవ్వ నాకు నిన్ను చంపబుద్ధి అవుతుంది అంటే, ఎప్పుడైనా చంపేటోనివే కొడుక, ఎప్పుడైంది అప్పుడైంది, గిన్ని మెతుకులే కదా నాకు దొరికేటి, ఆ మెతుకులు నువ్వే కదా పెట్టేటోని, పెట్టేటోనివే నువ్వు చంపుతానన్నాక నాకు ఇంకో కోరిక ఏమున్నది అవ్వ కొడుక, నువ్వు ఎట్లా అంటే గట్లని అన్నదట తల్లి.
ఏ చిన్ను
తల్లి ఎందుకన్నది అంటే పూర్వజన్మ పుణ్యం ఉన్నది ఆ తల్లికి.
భయ్యా ఇక రా.
ఆ!
ఎప్పుడు చచ్చినా కొడుకు చేతిలోనే చచ్చేది, ఇంకో వేరే వాళ్ళ చేతిలో చచ్చేది లేదు.
ఏ ఇక రా.
ఆ!
మరి సచ్చేది కొడుకు, కర్మ చేసే కొడుకు చంపుతానన్నాక నాకు ఇంకో భాగ్యం ఏముంది, ఇంకా నాలుగు మెతుకులు తినే కదా నేను చచ్చుడు. ఆమెకి ఎంత విశ్వాసం వచ్చిందండి.
ఇగో
మనం పనుకు పనుకు ముసలోళ్ళమైనా సత్తామనిపించదు, అనిపిస్తుందా? వాళ్ళకన్నా సావు బుద్ధి అవుతుందా? మా సొంటోళ్ళకు, మీకు కాదు, మీరు వయసు వాళ్ళు అవుతుంది, మా సొంటోళ్ళకు సావు బుద్ధి అవుతుందా? కానీ ఆమెకు అట్లా విశ్వాసం అనిపించి, కొడుకా నువ్వు ఎట్లయినా నువ్వు కర్మ చేసేటోని, చంపినా ఉంచినా పాల ముంచినా నీట ముంచినా భారమే నీదంటిరా అన్నట్టు ఆమె ముసలమ్మ అట్లా అన్నదట.
ఏమైంది? ఆ!
అనంగానే అనంగానే సరే మంచిదని ఆయన గుండికాయ పోసుకున్నాడట, ఓ పల్లెలో పెట్టుకున్నాడట.
అదే.
పోతాడు, పోంగ దొమ్మన ముక్కు ముడుచుకొని అడ్డం పడ్డాడట. అడ్డం పడంగానే ఆ గుండికి ఏమన్నదట, కొడుకా నీకు దెబ్బ తాకెనా అన్నది.
సుదీక్ష
కొడుకా నువ్వు నాకు నీకు దెబ్బ తాకెనా అన్నదట. నేను ఇంత దుర్మార్గునైన తల్లిని చంపుకుంటే దాని కొరకు వచ్చి నేను నా తల్లిని చంపుకొని ఇలా కొడుకా దెబ్బ తాకెనా అని అడిగావంటే ఒడ్డు తట్టుకొని అడ్డం పడితే నా తల్లి నా తల్లి చనిపోయినా గొంతే అనబట్టే కొడుకా నువ్వు దెబ్బ తాకెనా అని అడగబట్టే.
ఇప్పుడే బొక్క దాపి భయ్యా మీరు ఇద్దరు ఇటు రారి. ఇగో పలారం తీసుకోండి.
ఎంత మంచి భావం అండి తల్లిది. నిజంగానే మనం తెలుసుకోలేకపోతున్నామో ఎట్లనో. వాళ్ళు చెప్పినట్టు తల్లి లేనప్పుడు ఆవేదన పడితే ఏమి చెయ్యమండి. తల్లిదండ్రులకు చేసి పెట్టి ఎంత ఉంటే అంత, మనం ఏది తింటే వాళ్ళకి అది, దానికన్నా ఎక్కువ పెట్టుమనే కోరికలు ఉన్న తల్లిదండ్రి అట్లా కోరకూడదు. ఏది తింటదో అది ఆ తల్లిదండ్రికి పెట్టకపోతే అది పాపం అవుతుంది.
ఇట్లా
కాబట్టి మనకు మన తల్లిదండ్రి ఎంత
గట్ల ఇగో
గుండెకాయనే కొడుకా దెబ్బ తాకిందని అడిగింది. శరీరం పోయినా గొంతులో పానము ఉన్నట్టు ఉన్నది కాబట్టి కొడుకా నీకు దెబ్బ తాకిందని. అంతకన్నా పెద్ద దైవం ఏమున్నదండి? తల్లిని మించిన దైవం లేదని మహాత్ములు అందరు చెప్తారు. కానీ మనకు తెలియదు. మనకెందుకు తెలియదు అంటే ఎట్లున్నాము అంటే మనం ఇప్పుడు ఏ మస్తు కష్టం చేసుకొని తిని హాయిగా బతకక మనకేమున్నది అనుకుంటాం. ఎంతవరకు అండి కష్టం? మీరందరు మంచోళ్ళు, మీరు చాలా సంస్కారం ఉన్నది, చాలా అంటే చాలా. మీరు ఇంతమంది భగవన్నామకు బయలుదేరిందంటే ఎంత అదృష్టం అనుకోవాలి. ఎటువంటి అదృష్టం దొరకది. రాజా రామచంద్ర భగవానికి జై.
సంతోషం.
ఎవరన్నా రెండు మాటలు చెప్పుండ్రి.
చెప్పు.
మాట్లాడు, ఏం మాట్లాడండి?
నేనే నా దానుల్లా నేనే ఆయితా అని అనుకుంటున్నా. జై శ్రీరామ్.
ఈ ఇది ఇదే ఇవాళ ఫస్ట్ వరకు నిన్నే భగవద్గీత కాడ కూడా నిన్ననే వచ్చిన. ఇవాళ ఇక్కడ మంచి ప్రశాంతంగా ఉంది కొంచెం. నార్మల్గా కాకుండా కొంచెం ప్రశాంతంగా కానీ మనసు ఆ, సంతోషంగా ఉమ్, నిమ్మలంగా ఉంది కొంచెం.
నిమ్మలమైంది. కీర్తన చేసుకుంటే బాగా మంచి సంతోషం.
ఇంకొకటి ఏంటి అంటే ఇన్ని రోజులు నువ్వు ఎన్నో పనులు చేసినావు, దావతులు కానీ పండుగలు కానీ అన్నీ చేసినావు. అది ఎట్లున్నది, ఇది ఎట్లున్నది?
ఇక అవన్నీ ఖర్చుతో ఉన్న పనులు అవి.
అవి ఖర్చుతో కూడుకున్న పనులు, ప్రశాంతత లేని పనులు.
ప్రశాంతత లేని పనులు, ఆగమాగం అటు ఉరుకుడు ఇటు ఉరుకుడు అని
ఎవరు తిన్నారో ఎవరు తినలేదో, ఎవరు తాగిలో ఎవరు తాగలేదో, వాళ్ళు ఏమనుకున్నారో వీళ్ళు ఏమనుకున్నారో అనేది ఉంటది.
అవన్నీ ఆ పనులు అవి. ఉమ్, అందరికి వచ్చింది రాలేదు అంత చూస్తా అంత ఆగమాగం ఉన్న పనులు అవి.
ఇది
ఇది ప్రశాంతంగా మనం ఆరామ్సే
అదే అమ్మాయి కొంచెం
వినాలి, అర్థం చేసుకోవాలి, మంచి ప్రతిజ్ఞ కొద్ది ఉండాలి.
ఇప్పుడు మీ ఇంట్లో చేసిన ఈ సత్సంగం ఏదైతే ఉన్నదో ఇది గంటన్నర సత్సంగం ఆదివారం చేసారు.
ఆ,
అయితే దీని ఫలితం ఏంటంటే వారం రోజులకు వస్తుంది. ఈ వారం రోజులకు వస్తే తర్వాత ఏంటి అంటే తర్వాత కూడా మీరు డే రోజు ప్రతి పనిలో రామ కృష్ణ అనుకుంటూ ఉండాల్సిందే, ఉండాలి ఎక్కడి నుంచి.
ఉమ్, అదే ఉంది.
ఈ ఆదివారం అనేది ఏంటిది, మనం ఆదివారం సెలవు వచ్చిందని మటన్ చికెన్ కోసుకొని తినడం అనేది ఇది ఒకటి బంద్ చేయాలి.
ఏ, ఇక బంద్ నిన్న ఆల్రెడీ నేను రాత్రి గురుగారు
ఇప్పటి నుండి ఇక బంద్ చేయండి.
అయితే బంద్ చేసుకొని
బంద్ చేసి- బంద్ చేసాను కదా.
ప్రమాణం చేసినవా?
ఆ, చేసిన, ఇక ఆదివారం మొత్తం బంద్
ఇక బంద్ జీవితాంతం బంద్ చేసి
నేను సుక్క ముక్క అనేది బంద్ చేసుకొని ప్రతిరోజు ఇప్పుడు ఆడవాళ్ళు అయితేనేమో ఇది స్త్రీలు అయితేనేమో ఏం చేయాలి, ఊడవంగను సల్లంగను ఏదో టైం ఎప్పుడు టైం దొరుకుతూనే ఉంటుంది.
ఆ.
వేరేటోళ్ళు ముచ్చట పెట్టిన దానికన్నా రామకృష్ణ అనుకుంటే ఇది చేసుకున్నాయి, ఇది చేసుకుంటే ఎంత పుణ్యం వస్తుంది అంటే అమ్మ చాలాసార్లు చెప్పింది, దాదాపు వంద రోజులు చెప్పుకుంటూనే వచ్చింది. ఇప్పటికి కూడా మనం కొంచెం మరవకుండా ఉండాలి. ఇది ఎప్పటికీ అనుకుంటే చెప్తుంటే ఎప్పటికీ ఉంటుంది ఇది. మళ్ళీ ఇంకొకటి మన దాంట్లో బాగా అపోహ ఏంటంటే ఒక్కసారి పెట్టుకుంటే మళ్ళీ ప్రతిసారి పెట్టుకోవాలన్నా అనేది ఒకటి అపోహ ఉన్నది. అట్లా అవసరం లేదు. ఒకసారి పెట్టుకున్నారా మీ ఇష్టం, మళ్ళీ పెట్టుకోవాలనుకుంటే మళ్ళీ పెట్టుకోవచ్చు. అదే ఇష్టంతో పని.
దొరికినప్పుడు అవకాశం దొరికినప్పుడు
అవకాశం దొరకాలి ఫస్ట్. నీకు ఇలా దొరికిన అవకాశం అనుకోకుండా దొరికిన అవకాశం,
ఇది అనుకోకుండా
అనుకోకుండా అనుకోకుండా అది.
అనుకోకుండా దొరకాలన్న అవకాశం ఇది. ఇది మంచి సద్వినియోగం చేసుకోండి.
ఆ.
ఆ, ఇంకొకటి ప్రతి వాళ్ళు కూడా ఈ ప్రసాదం తీసుకొచ్చడానికి వెనక ముందు బాగా అవుతుంది, అట్లా చేయదు.
ఇంత చేయాలి. కాకపోతే తెచ్చిన వాళ్ళు తేవద్దన బట్టి
ఉన్నారు, తేనోళ్ళు ఉన్నారు కానీ తెచ్చడానికి
ఇప్పుడు నా దగ్గర ఉన్న పేర్లన్నీ నేను ఎవరినన్నా ఫోన్లో పెట్టమంటా వారికి పంపిస్తా. మీరందరు నిజమే కదా రాసుకున్న వాళ్ళు, రాసుకున్న వాళ్ళు అంటే రాసి గంట ఒక్క గంటనే ఇరవై నాలుగు గంటలలో నేను చెప్పింది ఒక్కటే గంట. ఇప్పుడు చెప్పినప్పుడు మీకు సులభం అనిపిస్తుంది కాబట్టి, కాకపోతే బంగారంకి ఎంత విలువ ఉన్నదో దానికి కోటి రేట్ల పుణ్యం ఉన్నది. బంగారం ఇన్నే ఇచ్చి పెడతామండి, దీని కొరక మనం బతుకు బతుకుటానికి తినాలి కానీ తినటందుకు బతకదు. మనం పశుపక్షాదులు అన్నీ తినటందుకు బతుకుతాయి. మనం కూడా గదే బతుకు బతుకుతామా? మనం గదే బతుకు బతుకుదామా? ఇప్పుడు ఎంతమందో ఏకాదశి మనకు పెద్దరికం కాదు, ఏకాదశి భజన పెట్టుకున్నామంటే మా ఊరికత్తారా మా ఊరికత్తారా అంటారు. మనమే ముందుకు నడవకపోతే ఎవరంటారు? మనమే నడవాలి. తువ్వ పడాలి అంటే మనం నడవాలి, నడితేనే తువ్వ పడుతుంది.
మొన్న అదే భయమైంది, అమ్మ లేదు ఇక్కడ ఏకాదశి పెట్టినాం,
ఏమైనా అమ్మనే గుర్తుకొచ్చుడు.
ఏం కాదు.
కానీ ఎంత మంచి సక్సెస్ అయిందంటే
అది నేను చాలా సంతోషపడ్డా. ఓ నన్ను మించిన పిల్లలు అయినాక ఏ తల్లి సంతోషం చెప్పుడు చెప్పుడు
అంతే.
అమ్మ అనుకుంటేనే పనులు
తల్లే అనుకోండి, కానీ నన్ను మించిన కొడుకులు అయితే నాకు ఎంత సంతోషం ఉంటుంది. లోలోలు వాళ్ళకు ఇంటెనక చెట్టు మందలకు పనికిరాదన్నట్టు ఉంటుంది ఇంటింటికాడ. మా పిల్లలు కూడా నేను చెప్తే వినరు. యువతలకు వచ్చే నేను ఇంత పెద్దరికం పోతున్నాను, ఇళ్ళల్లో ఏమి పోతారు.
ఎప్పటికీ వాళ్ళది వాళ్ళు మంచిగా,
వాళ్ళది వాళ్ళు మంచిగానే కావచ్చు. నేను చెప్పినట్టు వింటారని ఎట్లా అనుకుంటా? మీరందరు వింటారు, ఎంత మంచిగా అనుకుంటా. నేనైతే నామధనం కుప్పలు కావాలి మనకి, ఇంకోటి ఏం అవసరం లేదు. మీ అందరినీ నేను జిరాక్సులు చేసి పంపిస్తా.
మనం సంపాదించుకున్నాడే అది
ఊరి ఇప్పుడు మూడు ఊరే ఉన్నాయి నా దగ్గర, పంపించాలంటే పంపిస్తా. ఎంత సంఖ్య అయిందో చెప్తా. ఇంకెవరన్నా రాసుకో
అమ్మ నాది కూడా రాసుకోర్రి, రాసుకోమంటున్నారు.
అయ్యా
రాజు వాళ్ళ అమ్మది కూడా రాయలేదు.
ఇంకొకటి మనం చేసింది ఏంటంటే అనుకోకుండా అయింది కాబట్టి మన మహాభారతంలో గురువు గారితో చెప్పించినట్టయితే ఇవాళ ఇక్కడ కూర్చుంటే స్థలం సరిపోతుంది.
సరిపోకు
మంది అత్తరు,
అయ్యో ఆడ టెంట్ మొత్తం ఫుల్ మంది అవుతుంది,
చాలా మంది చాలా జనాలు వస్తారు. అదే మీరు అనుకోకుండా రాత్రి పదిన్నర నాకు కాల్ చేసిన ఆల్రెడీ నేను పడుకున్నా, పొద్దున్న లేసాక లేచింది. అదే
ఎవరు జరగాలి మళ్ళీ తనే కదా, కత్తి అయితే జరగదు కదా.
ఇది అక్కడ మల్లపురాణ జరగంగా ఫస్ట్ అన్నాడు మామ. ఫస్ట్ అంటే నాకే ఇంటికాడ ఎవరు లేకపోతే నేను ఒక్కదాన్ని ఎట్లా చెయ్యాలి అని నాకు అనిపించి సప్పుడే పోకుంటే నేను ముందుకు వచ్చే
వస్తుంది, కంపల్సరీ వస్తుంది.
వచ్చిన
అనుకోకుండా
అనుకోకుండా
అనుకోకుండా వచ్చేదే భగవంతుడు.
మన ఇంటికాడ భావన పెట్టుకున్న కాడ నుంచి నాకు లేదు తెలివైందంటే రావని వస్తుంది.
సంతోషం. అదే జమ, అదే జమ. ఇంకోటి కాదు. కర్కోటకాయ చెప్పు.
కృష్ణాష్టమి అండి, చెప్తా.
కృష్ణ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వాసుదేవసుతం
వసుదేవసుతం దేవం కంచ
దేవం కంసచారు మర్దనం
కంచచారూరామర్దనం
దేవకి పరమానందం
దేవకీ పరమానందం
కృష్ణం వందే జగద్గురు.
శ్రీకృష్ణం వందే జగద్గురుం.
శ్రీకృష్ణం వందే జగద్గురుం.